రేషన్ బియ్యంతో అస్సలు నూనె పట్టకుండా టేస్టీగా, తొందరగా, హెల్తీగా వడ ఎలా చేయాలో ఈరోజు రెసిపీలో నేను మీకు చూపిస్తాను. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇవి చట్నీ లేకుండానే ఇలా తినొచ్చండి, చాలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దామా? హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ నేను ఒక బౌల్లో రెండు కప్పుల దోశ బ్యాటర్ని, అంటే దోశ పిండిని రుబ్బిన తర్వాత రెండు కప్పులు తీసుకున్నాను. పులిసిన తర్వాత దీంట్లో ఉల్లాకు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర తరుగు, ఉల్లి ముక్కలు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పసుపు, జీరా, కరివేపాకు, అల్లం తురుము, salt వేసి అన్నింటినీ ఇందులో బ్యాటర్లో వేసేసి ఒక వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూను శనగపిండి కూడా వేసుకోవాలి. లేదంటే దోశ పిండి రుబ్బే ముందే పప్పు నానబెట్టినప్పుడు కొద్దిగా శనగపప్పు అయినా వేసుకోవచ్చు రుబ్బడానికి, అందులో బాగా కలిసిపోతుంది. నేను వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దోశ బ్యాటర్ తీసుకున్న కప్పుతోని ఒక కప్పు సన్న రవ్వ, బొంబాయి రవ్వ వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ, ఈ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు oil పట్టదండి. బాగా కలుపుకోవాలి పిండిని. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దోశ పిండి ఒకసారి రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాంతో చాలా రకాల టిఫిన్స్ ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మిక్చర్లో వంట సోడా ఒక హాఫ్ స్పూను లేదా కొద్దిగా తక్కువగా వేసేసి కొంచెం నీళ్లు పోసి బాగా కలిపేసి, కలపడంలోనే ఉంటుంది పిండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత నేను పిండిని ఇలాగా స్పూన్తో చేతిని తడి చేసుకున్నాక చేతిలో వేసుకొని ఒక టీ స్ట్రైనర్ తీసుకుని ఇలా వడ చేసి వేడెక్కిన ఆయిల్లో వేసాను. బాగా వేడి కావాలి oil. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి వడని వేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా వేయాలి. మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయాలి.
వీటిని ఇలా కాకుండా ఈ పిండితో మీరు ఊతప్పైనా వేసుకోవచ్చు. వీటికి అస్సలు oil పట్టదండి పెద్దగా. చాలా టేస్టీగా ఉంటాయి, ప్లస్ oil కూడా ఎక్కువగా పట్టదు. నేను ఇక్కడ రేషన్ బియ్యంని వాడాను. ఇలా తిప్పివేస్తూ మధ్య మధ్యలో మంచి కలర్ వచ్చాక వీటిని తీసేయాలి. చూసారు కదా వడ ఎంత టేస్టీగా హెల్తీగా ఎంత తొందరగా చేశానో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.